ఇంకో వార్త, పాపం నిన్న వరంగల్ జిల్లాలో ఒకటి జరిగింది. పాపం అది అన్ని పేపర్లలో వార్తకి ఇచ్చిండ్రు. పాపం గుండెలు అలసి ఇబ్బందులు పడేటువంటి సందర్భంగా నిన్న ఒక జంట హనుమకొండలో ఉంటారు వాళ్ళు. వాళ్ళ స్వగ స్వగ్రామానికి పోతా ఉంటే వాళ్ళు యాక్సిడెంట్లలో కెనాల్లో పడి చనిపోయిండ్రు అని చెప్పేసి వార్త ఇచ్చిండ్రు. అందులో తండ్రి ఇద్దరు చిన్నపిల్లలు మృతి చెందారు, భార్య ఒకటి మాత్రం ప్రాణాలతో బయటపడ్డది. ఆ ఘటన వరంగల్ జిల్లాలో జరుగుతున్న జరిగింది. కారు నడుపుతున్న తండ్రి ప్రవీణ్ కు ఛాతీ నొప్పి రావడంతో ఆసుపత్రి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న ఎస్ఆర్ఎస్పి కాలువలో పడి వాళ్ళు చనిపోయారని చెప్పేసి ఆ వార్త ఇచ్చిండ్రు. అది పాపం వాళ్ళు నిన్న వాళ్ళు రెండు రోజులు వరుస సెలవులు వచ్చినాయని చెప్పేసి వాళ్ళ స్వగ్రామం ఇనుగుర్తి దగ్గర మహిబాద్ జిల్లాలో కేసముద్రం మండలం ఇనుగుర్తి వాళ్ళ స్వగ్రామం, అక్కడికి పోవడానికి వాళ్ళు పోతా ఉంటే ఆ తీగరాజుపల్లి దగ్గర కెనాల్లో ఆ పాపం వాళ్ళు పడి చనిపోవడం జరిగింది. ఎంతో బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఊరికి పోతా అంటే మధ్యలో ఆయన గుండె నొప్పి వచ్చిందట పాపం. ఆ గుండె నొప్పి వస్తే బండిని అక్కడ మళ్ళీ ఇదే విలేజ్ కాబట్టి విలేజ్లో పోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి మళ్ళీ వరంగల్కు తిప్పు, వరంగల్ హాస్పిటల్ చూపించుకుందాం అని చెప్పేసి అంటే పాపం కారు తిప్పే ఆడావుల్లో పాపం గుండె నొప్పి ఎప్పుక రావడం వల్ల ఆయన అందులోనే పడి చనిపోయింది. ఇద్దరు పిల్లలు కూడా చనిపోయి భార్య ఒకతే పడ్డది. వాళ్ళ కుటుంబానికి TRnijam నుంచి సానుభూతిని వ్యక్తం చేస్తాను, సానుభూతిని వ్యక్తం చేస్తాను. ఇది ఒక వార్త మనం చూసుకుందాం. డ్రైవింగ్ చేస్తుండగా ఛాతీ నొప్పి రావడంతో కుటుంబ యాజమాని ఆసుపత్రికి వెళ్ళమని మలుపు తిప్పుతుండగా కారు కాలువలో పడి కాలువ కుటుంబంలో ముగ్గురిని నీట ముంచేసింది. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కొంకపాక శివారులోని సంగెం మండలం తీగరాజుపల్లి సమీపంలోని ఈ దారుణం చోటు చేసుకున్నది. ఈ ప్రవీణ్ కుమార్ ముప్పై ఏడు హనుమకొండలోని ఎల్ఐసి డెవలప్మెంట్ అధికారిగా పనిచేస్తున్నాడు. శని ఆదివారం సెలవు రావడంతో పాపం ఇంటికి పోదామని చెప్పేసి అన్నాడు. కానీ అక్కడ నాలుగేళ్ల బిడ్డ చనిపోయింది. పాపం ఇబ్బంది అయింది. పాపం నాలుగేళ్ల క్రితం నలుగురు మృతి. నాలుగేళ్ల క్రితం ఇదే ప్రాంతంలో రోడ్డు ప్రమాదం జరిగి నలుగురు ప్రమాద ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు కూడా అదే మృతులు కారులో ప్రయాణిస్తూ చనిపోవడం గమనార్హం. ఈ స్పీడ్ బ్రేకర్ హెచ్చరిక బోర్డు లేకపోవడంతోనే ప్రమాదాలు జరిగినాయి అని చెప్పేసి అంటారు. ఏది జరిగినా ఇది బాధాకరమైన విషయం. పాపం ఎందుకో కుటుంబానికి మాత్రం మనం TRnijam నుంచి సానుభూతి వ్యక్తం చేస్తాను. ఇంకోటి, ఇక అందులో అందరూ ఏం చెప్తారు, ఇక మేము అదంటే అదే అదంటే అదే అని చెప్పి చెప్తాను.
టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలు ఇక మీరంటే మీరు, మీరంటే మీరు, మీరంటే మీరు అవి అని చెప్పేసి ఆ చెప్తా ఉన్నారు. అదొక వార్త. కేంద్ర నిధులు అందక నష్టపోతున్నాం అని చెప్పేసి నిన్న ఆ భట్టి విక్రమార్క గారు వాళ్ళ సంబంధించిన ఎంపీలను పిలిచి, ఏంది మన రాష్ట్రానికి రావాల్సినటువంటి వస్తలేవు, కేంద్రం నుంచి రావాల్సిన పదవి నిధులు రాకపోవడం నష్టపోతున్నాం అని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి బట్ట భట్టి విక్రమార్క గారు ఆ విషయాన్ని చెప్తే, ఏందే మీరు మమ్మల్ని చెప్పి మీరు ఇచ్చిందానే, మీకు మాకు చెప్పించిరానే, మీరు మీరు చేతకాక మీరు ఏదో నాటకాలు ఆడతారని చెప్పేసి మన కిషన్ రెడ్డి గారు ఇచ్చిండ్రు. మీరు హామీలు ఇచ్చి మమ్మల్ని నెరవేర్చమంటారా? ఇది ఎక్కడ న్యాయమే? మీరు మీరు చేసుకోండి, మీరు ఇచ్చేది మీరు చేసుకోండి. ఆల్రెడీ మీకు అప్పులున్న విషయాన్ని తెలిసి, మీరు ఆ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా మీకు అప్పులున్న విషయం తెలుసు, తెలిసి కూడా మన తర్వాత ఏదో మేము ఇవన్నీ కార్యక్రమాలు శ్రీకారం చూద్దామని చెప్పేసి అంటారు. ఇప్పుడేమో అమలు చేయలేక అప్పుల సాగు చూపుతారు, కేంద్ర ప్రభుత్వం ఇలా మా మీద బదనామిస్తారు, కాబట్టి మీరు చూసుకోవాలి కానీ మమ్మల్ని ఎందుకు అంటారా అని చెప్పేసి ఇటు కిషన్ రెడ్డి గారు చెప్తాను. ఏదేమైనప్పటికీ రేపు పొద్దుగాల బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్న ఎవరైనా కూడా రాష్ట్ర యొక్క అభివృద్ధి ఆకాంక్ష కోసం పనిచేయాలి. ఇది ఎవరు చేసిరా అంటే పలానా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసింది, ఇది ఎవరు చేసిరా పలాని కాంగ్రెస్ ప్రభుత్వం పలానా హయాంలో చేసిరని చెప్పి చెప్పుకుంటారు. కానీ ఏ ఒక్క వ్యక్తికో ఇది రాదు, పలాని పార్టీ చేసిందనే పేరు వస్తుంది తప్పితే ఏం లేదు. భేషజాలకు పోకుండా ఎవరికి సాధ్యమైతే వాళ్ళకు ఈ రాష్ట్రానికి రావాల్సింది తీసుకొచ్చి అగ్రగామంలో నిలబెట్టాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను. ఇది అన్ని పార్టీలు వర్తించాలి. ఎందుకంటే మీరు రాజకీయాలు చేయొద్దు, మీరు రాజకీయాలు చేస్తే ఏదో చేయండి, కానీ ఇది జనాల మీద రుద్దకండి, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి జనం అనుకుంటారు. ఇక మీరు ఇస్తారా లేదని వాళ్ళు, వాళ్ళు ఇస్తారని మీరు, దీనివల్ల ప్రజలు నష్టపోతారు తప్ప మీకేం ఏమైతలేదు. మీ పదవులలో మీరే ఉంటారు, మీది మీరు మీకు వచ్చేటి మీకు వస్తాయి, మీ జీతాలు మీకు వస్తానే, మీకు మీకు సంబంధించింది ప్రతిదీ గవర్నమెంట్ నుంచి ఏదైతే రావాలో అది మీకు అందుతుంది. కానీ ప్రజల దగ్గరికి ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలో, ఏది అవసరమో మీరంతా సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని చేయాల్సిన బాధ్యత ఇక ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి అందరు అందరు ఎంపీల పైన ఉన్నది, అందరు ఉన్నటువంటి కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ప్రభుత్వాల పైన ఉన్నది. మీరు ప్రజల పక్షాన పోరాడాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం.